సిద్దిపేటకెళ్ళి మాట్లాడుతానన్నా.
మీ పేరన్నా?
అఖిల్.
చెప్పన్నా.
ఏమన్నా ఏం నడుస్తుంది, ఏం కథ, ఏం సంగతి? అసెంబ్లీలో బాగానే లొల్లీలు అవుతున్నాయి. నేను లాస్ట్ ఫార్టీ సిక్స్ ఇయర్స్ కల్లి కేసీఆర్ తోనే ఉన్నా sir.
Last
Forty six years only ఇద్దరమే ఉండే, ఆశా దానయ్య నేను.
ఓకే.
ఆ ఆశా దానయ్య చనిపోయిండు, ఎస్సీ ఉండే రాజక్కపేట, నేను ఒక్కనే ఉన్నా రాజకీయంలో మొదటి అడుగు నుండి. కేసీఆర్ కరెక్ట్ కాదు ఫస్ట్. సిద్దిపేటలో ఆయన ఏమో చాలా అభివృద్ధి పని చేసిండు అందరూ.
అంటే కేసీఆర్ అవినీతి చేయలే అని చెప్తున్నారా అసలే?
అవునవును, కేసీఆర్ తోనే అవినీతి కాదు.
మరి విమర్శలు బాగానే చేస్తున్నారు కదా విపక్ష పార్టీలు.
సర్లే, విపక్షం అన్నప్పుడు ఏమో చెప్పగా తప్పది కదా.
ఓకే, చెప్పండి.
రేవంత్ రెడ్డికు కేసీఆర్ మీద కోపం ఉండదు. నా ఒక ఆయన కేసు అయిన దాని మీదనే ఆయనకు ఏమో అది ఉన్నది, కోర్టుకు నోట్ కేసు కాలేదా, ఆ మంట తప్ప ఏమో పర్సనల్ కేసీఆర్ మీద ఉండదు.
అవునవును. ఓకే.
నాకు పెళ్ళ పెళ్లి అప్పుడు అది చేసిండు అని చెప్పి తప్ప ఏం లేదు. రెండోది ప్రోగ్రామ్స్ ఏమో వీళ్ళ ఫెయిల్ అవుతున్నాయి సార్.
ఓకే.
వీళ్ళ దగ్గర కూడా చాలా ఏమో ప్రోగ్రాంలు ఏమో ఫెయిల్ అయ్యే అవకాశం చాలా ఉన్నాయి. రైతు బంధు కానీ ఏది కానీ, రైతు బంధు ఏమున్నది అంటే, నేను కూడా ఫార్మర్ని. రైతు బంధు అన్నటువంటిది ఇప్పుడు వాళ్ళు వేస్తే క్రాప్ చేసేటోని ఇస్తా అని చెప్పి చెప్తారు. వర్షాకాలంలో గుడ్డలన్నీ దున్నుతారు కదా సార్, మినుములో గిన్నులో.
అవునవును.
అది ఎట్లా ఒక్క క్రాప్ చేస్తే ఇంకో క్రాప్ చేయాలి. వర్షాకాలంలో వేస్తే వాళ్ళు అన్ని మక్క జొన్న అవి ఇవి ఉలువలు గిలువలు వేసుకుంటారు. మళ్ళీ దానికి రాకపోతే ఎట్లా? ఇవి కొన్ని అర్థం కాని పొజిషన్ ఉంటది. ఇస్తే అందరికి ఇవ్వాలి, లేకపోతే లేకపోతే తక్కువ చేసి ఇవ్వని.
ఓకే.
ఇంకా ఏం నడుస్తుంది సార్?
హలో హలో అన్న, నమస్తే అన్న,
రంజన నమస్తే, నేను మహబూబాబాద్ జిల్లా వరంగల్ తొర్రూరు నుంచి మాట్లాడుతున్నా అన్న.
చెప్పండి అన్న.
ఏంది అన్న ఇది, నా కొడుకు, నేను పేదోని, నాకు ఏమీ లేదు, మా భార్య బాగాలేదు. ఏందన్నా నేను ఆగం ఆగం వల్ల ఇతనా నాకు ఈ తొర్రూరు దయాకర్ రావు ఊరు నియోజకవర్గంలో నుంచి మాట్లాడుతున్నా అన్నా.
చెప్పండి చెప్పండి, వింటున్నా, చెప్పండి.
ఏంటన్నా అయితే నా భార్య బాగలేదు, నా కొడుకు జాబ్ లేదు, నేను ఆగమైతున్నా. నా భార్య కోసం నేను డబ్బులు ఖర్చు పెట్టినా అంత ఆగం ఆగంలో అవుతానన్నా.
ఉమ్.
ఎందుకు రంజిత్ అన్నా నేను అంత పరిస్థితి బాగలేదు, నాకు ఏ విషయం లేదు, నా భూమి లేదు, ఆ ఏం చేయాలి, నేను ఏం బాధపడాలి, నేను భార్య చూసుకోవాలన్నా, ఆటో ఆటో ఉన్నది, ఒక డోజర్ ఉన్నది, డోజర్ గిరాకీ ఉంటే డోజర్కి పోతా, లేకపోతే ఆటోకు పోతా, ఏదైనా ఆటోకు గిరాకీ లేదు, ఆ డో డోజర్కి గిరాకీ లేదు, ఇప్పుడు పనులు ఏం లేదు, ఏం చేయాలన్నా నేను?
ఉమ్. ఉమ్.
ఈ కాంగ్రెస్ గెలిచి ఏమన్నా నేను పరిస్థితులు, నా భార్య బాగాలేదు, నా భార్య బాగలేదని ఎట్లా చేయాలన్నా నేను?
మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిలా? లోకల్ ఎమ్మెల్యే దగ్గరకో కలెక్టర్ దగ్గరకో ఇది మాకు
ఆ లోకల్ ఎమ్మెల్యే దాని తొలక తలకాయ లేదు. అది మేడం మేడం అంట, మేడం మన మేడం ఏం చెప్తలేదు ఇంతవరకు, రేస్ ప్యాటర్న్ కూడా చెప్తలేదు మేడం. ఆ మేడం ఏది మైబాద్ తొర్రూరు నియోజకవర్గం, ఆ
కాదు, మీ మీ పేరు మీ గ్రామం పేరు చెప్పే.
మాది తొర్రూరు
మీ మీ గ్రామం
గ్రామం, తొర్రూరు మండలం, మున్సిపాలిటీ,
ఓకే, నీ పేరు ఇంటి పేరుతో సహా చెప్పు.
అజ్మీరా చలపతి.
ఓకే రైటే, మా వాళ్ళు కాల్ చేస్తారు నీకు.